జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదమూడవ అధ్యాయము క్షేత్రక్షేత్రజ్ఞ విభాగయోగము మూడవ శ్లోకము. తత్క్షేత్రం యచ్చ యాదృక్చ యద్వికారీ యతశ్చ యత్ స చ యో యత్ప్రభావశ్చ తత్సమాసేన మే శృణు. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, క్షేత్రము అంటే శరీరము. ఆ శరీరము ఏ ద్రవ్యముతో చేయబడిందో ఆ శరీరములో ఉండేటటువంటి జరిగేటటువంటి మార్పులు ఎట్లా ఉంటాయో, ఆ శరీరము ఏ ప్రయోజనం కోసమని వచ్చిందో, అంతేకాకుండా ఆ శరీరములో అంటే ఆ క్షేత్రములో ఉన్నటువంటి జీవుడు, అతడిని క్షేత్రజ్ఞుడు అని కదా అంటాం. ఆ క్షేత్రజ్ఞుడి యొక్క స్వరూపం ఎట్లాంటిదో, ఆ క్షేత్రజ్ఞుడి యొక్క ప్రభావము ఎట్లా ఉంటుందో, ఈ విషయాలన్నీ నీకు సంక్షేపంగా చెబుతా, శ్రద్ధగా విను అంటూ శ్రీకృష్ణ భగవానుడు శరీరాన్ని గూర్చి ఆత్మను గూర్చి సంగ్రహంగా చెప్పడానికి ఉపక్రమిస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ భగవానుడు చెప్పేటటువంటి క్షేత్రము క్షేత్రజ్ఞుడి యొక్క విశేషాలను శ్రద్ధగా వినడానికి ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. తత్క్షేత్రం యచ్చ యాదృక్చ యద్వికారీ యతశ్చ యత్ స చ యో యత్ప్రభావశ్చ తత్సమాసేన మే శృణు.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం.
నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఏడవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు ప్రహ్లాద వృత్తాంతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, ప్రహ్లాదుడు శ్రీ నారసింహస్వామి వారిని ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఓ నారసింహస్వామి, నీకు వందనములు సమర్పిస్తున్నాను తండ్రి. ఓ ఈ భగవంతుడా, నీ కళ్యాణ గుణములను స్తోత్రము చేయటం, సకల కర్మలను చేస్తూ ఉండేటటువంటి సకల కర్మల ఫలాలను నీకే సమర్పించటం, నిన్ను పూజించటం, నీకు సంతోషాన్ని కలిగించేటటువంటి పనులు చేయటం, సంతతము నీ చరణారవిందములనే స్మరించటం, సంతతము నీ కథారవిందములను వింటూ ఉండటం, ఇవి ఆరు. ఇతి షడంగయా కిం భక్తిం జనః పరమహంసగతౌ లభేత. ఈ ఆరు చేస్తేనే నీ యందు భక్తి కలుగుతుంది కదా. ఓయి భగవంతుడా, నీ యందు భక్తి కలిగితేనే నీ అనుగ్రహము లభిస్తుంది. నీ అనుగ్రహము లభిస్తేనే దుఃఖాలు తొలగుతాయి, సుఖాలు లభిస్తాయి. హే భగవన్, ఈ ఆరు లేనటువంటి వాడు నీ అనుగ్రహానికి పాత్రుడు కాలేడు కదా. ఓయి భగవంతుడా, నన్ను అనుగ్రహించు, నా సంబంధీకులందరినీ కూడా అనుగ్రహించు. నాకు నా సంబంధీకులకందరికీ కూడా నీ భక్తుల సేవను అనుగ్రహించు తండ్రి.
అంటూ ఓ ధర్మజ, ప్రహ్లాదుడు శ్రీ నారసింహస్వామి వారిని స్తోత్రం చేశాడు. చేయగానే శ్రీ నారసింహస్వామి సంతోషించి శాంతించి అక్కడే సాష్టాంగ దండవత్ ప్రణామము చేస్తూ ఉండేటటువంటి ఆ ప్రహ్లాదుని యందు విశేషమైనటువంటి కరుణతో అనుగ్రహముతో శ్రీ నారసింహస్వామి వారు ప్రహ్లాదుడితో ఈ రకంగా అంటూ ఉన్నారు. నాయనా ప్రహ్లాద, భద్ర భద్రంతే ప్రీతోహం తే సురోత్తమా. ఓ ప్రహ్లాద, నీకు భద్రమగుగాక. నేను నీ స్తోత్రానికి చాలా సంతోషించాను, ప్రసన్నుడనయ్యాను. వరం వృణీష్వ అభిమతం కామపూరోస్మ్యహం నృణాం భక్తకామదుడ నే సిద్ధంబు దుర్లోక్యుడన్ జంతుశ్రేణికి నన్ను చూచిన పునర్జన్మంబు లేదు అర్భకా. నాయనా ప్రహ్లాద, అందరి కోరికలను తీర్చటం అనేటటువంటిది నా వ్రతం. నాకు ఒక విలాసమైనటువంటి పని అది. కోరికలను పరిపూర్ణము చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాడిని నేను, నేనే. అందుకని ఏదైనా కోరుకో, వరప్రదానము చేస్తా అంటూ సాక్షాత్తుగా శ్రీ నారసింహస్వామి వారు ప్రహ్లాదుడితో మాట్లాడుతూ ఉన్నారు అంటూ నారద మహర్షి ధర్మరాజుకు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం అస్మద్గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదమూడవ అధ్యాయము మూడవ శ్లోకము. తత్క్షేత్రం యచ్చ యాదృక్చ యద్వికారి యతశ్చ యత్ సచయో యత్ప్రభావశ్చ తత్సమాసేన మే శృణు. తత్క్షేత్రం యచ్చ యాదృక్చ యద్వికారి యతశ్చ యత్ స చ యో యత్ప్రభావశ్చ తత్సమాసేన మే శృణు. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.